బెంగళూరులో లాస్య గౌతమ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేయడు. లాస్య ఏడుస్తూ చేయి కట్ చేసుకోబోతుంటే విక్రమ్, లాస్యకి బావ, చూసి పరుగున వెళ్ళి లాస్య చేతిలో కత్తి విసిరేస్తాడు. లాస్య, ఎందుకు ఆపావు విక్రమ్ నన్ను? చచ్చిపోనివ్వు. విక్రమ్, నీకేమన్నా పిచ్చా? నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అంటాడు కోపంగా. లాస్య, అవును నాకు పిచ్చే, గౌతమ్ అంటే పిచ్చి, తను లేని లైఫ్ నాకు వద్దు అని ఏడుస్తూ అంటుంది. విక్రమ్, నీకోసమే బ్రతుకున్నా నేనేమైపోవాలి లాస్య అంటాడు బాధగా. లాస్య, ఏంటి? విక్రమ్, అదే మన ఫ్యామిలీ ఏమైపోవాలి లాస్య అంటాడు మాట మారుస్తూ. లాస్య అయినా గౌతమ్ని తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. విక్రమ్, వాడు నిన్ను వద్దంటున్నాడు, అయినా ఎందుకు వాడినే కావాలంటున్నావు? లాస్య, ఎందుకంటే గౌతమ్ని ప్రేమిస్తున్నా కాబట్టి. విక్రమ్కి ఆ మాట విని బాధగా అనిపిస్తుంది. లాస్య విక్రమ్ని హగ్ చేసుకుని, నాకు గౌతమ్ కావాలి విక్రమ్, తను లేకుంటే నేను ఉండలేను అని ఏడుస్తూ అంటుంది. విక్రమ్ లాస్యని దూరం జరిపి కూర్చోపెట్టి వాటర్ తెచ్చి ఇస్తాడు. విక్రమ్ మోకాళ్ళ మీద నిల్చొని లాస్య చేతులు పట్టుకుని, విక్రమ్ ఇంకోసారి ప్లీజ్ ఇలాంటి పిచ్చి పని చేయకు. గౌతమ్ ఎక్కడున్నాడో నేను తెలుసుకుంటా, ఎక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని పడుకోబెడతాడు. విక్రమ్ వెళుతూ నిద్రపోతున్న లాస్యను చూస్తూ, I love you Lasya, కానీ ఈ మాట నీకు ఎప్పటికీ చెప్పలేనేమో, అయినా పర్వాలా, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు. ఆ గౌతమ్ ఎక్కడ ఉన్నా నీ దగ్గరకు తెస్తా అని వెళ్ళిపోతాడు. సిద్ధు ఆఫీస్లో. గతం. స్నేహ, ఓయ్ ఏంటి టైంలో ఫోన్ చేసావు? సిద్ధు, ఏ చేయకూడదా? అయినా మనకి పెళ్ళి ఫిక్స్ అయ్యింది, ఎప్పుడైనా చెయ్యొచ్చు. స్నేహ, పెళ్ళి ఫిక్స్ అయ్యింది, ఇంకా పెళ్ళి కాలేదు సార్. సిద్ధు, అవుతుంది మేడం, పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు అంటాడు నవ్వుతూ. స్నేహ, చాలు చాలు అంటుంది నవ్వుతూ. సిద్ధు, స్నేహ మన పిల్లలకి ఏం పేర్లు పెడదాం? స్నేహ, పుట్టినప్పుడు చెప్తా. సిద్ధు, చెప్పొచ్చు కదా. స్నేహ ఆలోచించి, అబ్బాయి పుడితే ఆదిత్య. సిద్ధు, మరి అమ్మాయి పుడితే? స్నేహ, ఆద్య. సిద్ధు చిన్నగా నవ్వుతాడు. స్నేహ, ఇంతకీ ఎందుకు ఫోన్ చేసావో చెప్పలేదు?
సిద్ధు నా కాబోయే వైఫ్తో మాట్లాడాలనిపించి చేశా. స్నేహ చిన్నగా నవ్వుతుంది. ఇద్దరు అలా కాసేపు మాట్లాడుకుంటారు. స్నేహ అమ్మ వస్తుంది, మార్నింగ్ చేస్తా బాయ్ అంటుంది. సిద్ధు సరే అని పెట్టేస్తాడు. ప్రస్తుతం సిద్ధు మళ్ళీ నువ్వు నాతో అలా ప్రేమగా మాట్లాడే రోజు ఎప్పుడు వస్తుందో స్నేహ, ముందు ఆ గౌతమ్ గాడి సంగతి చూడాలి అనుకుంటాడు. సిద్ధు సుభాష్ని పిలిచి మధుని రమ్మని అంటాడు. సుభాష్ మధు ఈరోజు రాలేదు సార్ అంటాడు. సిద్ధు ఎందుకు? సుభాష్ ఫీవర్ అని ఫోన్ చేసింది సార్, ఆఫ్టర్ నుండి వస్తాను అంది. సిద్ధు ఓకే అంటాడు. సుభాష్ వెళ్ళిపోతాడు. సిద్ధు ఫోన్ తీసుకుని మధుకి కాల్ చేస్తాడు. మధు నిద్రపోతూ ఉంటే ఫోన్ సౌండ్ వచ్చి బద్ధకంగా నిద్రలేచి నంబర్ చూడకుండా మధు హలో అంటుంది మెల్లగా. Siddhu hello Madhu. Madhu Siddhu voice విని ఉలిక్కిపడి లేచి హలో సార్ అంటుంది. సిద్ధు ఫీవర్ అంట కదా, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతాడు. సిద్ధు అలా అడగగానే గాలిలో తేలిపోతూ మధు బాగానే ఉంది సార్ అంటుంది. సిద్ధు ఫీవర్ తగ్గితేనే ఆఫీస్కి రా, స్ట్రెస్ తీసుకోకు. మధు ఓకే సార్ అంటుంది నవ్వుతూ. సిద్ధు టేక్ కేర్ బాయ్ అంటాడు. మధు బాయ్ సార్ అని ఫోన్ పెట్టేసి ఆనందపడుతూ ఉంటుంది. మధు మీరు నా గురించి కేర్ తీసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంది సార్. నిజం చెప్పాలంటే నాకు మిమ్మల్ని ప్రేమించే అర్హత లేదు. మీరు ప్రేమిస్తే బాగుండు అనుకోవటం తప్ప నేనేమి చేయలేను అని అనుకుంటుంది. గౌతమ్ స్నేహ క్యాబిన్కి వెళతాడు. గౌతమ్ బిజీయా మేడం? స్నేహ లేదు గౌతమ్, కూర్చో, ఏమన్నా మాట్లాడాలా? గౌతమ్ హా, ఎందుకు మార్నింగ్ నుండి విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు? స్నేహకి ఏం చెప్పాలో అర్థం కాదు. గౌతమ్ ఏమన్నా ప్రాబ్లమా? స్నేహ అది మార్నింగ్ నేను కావాలని అలా చేయలేదు, కింద పడి అనుకోకుండా అలా జరిగింది, సారీ అంటుంది. గౌతమ్ అందుకా నాతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నావు? స్నేహ అవును అన్నట్లు తలూపుతుంది. గౌతమ్ స్నేహ వంక చూసి చిన్నగా నవ్వి నేను అన్నానా నువ్వు కావాలని చేశావు అని? స్నేహ లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. గౌతమ్ మరి ఇంకేంటి స్నేహ? స్నేహ ఏమీ మాట్లాడదు. గౌతమ్ అదేదో యాక్సిడెంట్లా జరిగింది అంతే, ఇంకా దాని గురించి మర్చిపో. స్నేహ గౌతమ్ ఆ మాట అనగానే కొంచెం రిలీఫ్ అవుతుంది. గౌతమ్, అనవసరమైన భయాలు మనసులో ఉంచుకోకు స్నేహ, ఏమన్నుంటే అడిగే, నేనేమీ అనుకోను అంటాడు నవ్వుతూ. స్నేహ చిన్నగా నవ్వి ఓకే అంటుంది. గౌతమ్ thanks నవ్వినందుకు అంటాడు. స్నేహ సారీ అంటుంది. గౌతమ్ మళ్ళీ సారీ ఏంటి? స్నేహ ఈ సారీ అందుకు కాదు, నీతో మాట్లాడకుండా నిన్ను బాధ పెట్టినందుకు. గౌతమ్ చిన్నగా నవ్వి it's okay, ఎక్కువ ఆలోచించమాకు అని వెళ్ళిపోతాడు. స్నేహ వెళ్తున్న గౌతమ్ని చూస్తూ గౌతమ్ ఏమీ తప్పుగా తీసుకోలేదు, నేనే అనవసరంగా ఎక్కువ ఆలోచించాను అనుకుంటుంది. స్నేహ వర్క్ చేసుకుంటుంటే నిధి వస్తుంది. స్నేహ ఏంటి అంటుంది వర్క్ చేసుకుంటూనే. నిధి ఏం లేదు, ఊరికే వచ్చా. స్నేహ సైలెంట్గా వర్క్ చేసుకుంటూ ఉంటే నిధి స్నేహ గౌతమ్ మీద అభిప్రాయం ఏంటి అంటుంది. స్నేహ గౌతమ్ మీద నా అభిప్రాయం ఏంటి, ఎందుకు అడుగుతున్నావు అంటుంది డౌట్గా. నిధి ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎందుకు అడిగానో చెబుతా. స్నేహ గౌతమ్కి ఏంటి చాలా మంచివాడు, ఒక అమ్మాయికి నచ్చే క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. ఏ అమ్మాయి కన్నా గౌతమ్ నచ్చేస్తాడు, ముఖ్యంగా అమ్మాయిలకి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు అంటుంది నవ్వుతూ. నిధి స్నేహ వంక చూసి నవ్వుతుంది. స్నేహ ఇప్పుడు చెప్పు ఎందుకు అడిగావు? నిధి ఏం లేదు, పక్క టీంలో మాయా ఉంది కదా, గౌతమ్ని గట్టిగా ట్రై చేస్తుంది. తను వచ్చి నన్ను అడిగింది గౌతమ్ ఎలాంటివాడు అని, అందుకే. స్నేహ అయినా గౌతమ్కి తను సెట్ అవ్వదు, గౌతమ్ కూడా అలాంటి అమ్మాయిలని ఇష్టపడదు. నిధి నీకెలా తెలుసు? స్నేహ ఎలా తెలుసు అంటే చూస్తున్నా గౌతమ్ని. నిధి ఏమో గౌతమ్కి నచ్చుతుందేమో. స్నేహ ఏమో అని ఆలోచిస్తూ ఉంటుంది. నిధి స్నేహ వంక చూసి నవ్వి సరేలే నేను వెళుతున్నా అని వెళ్ళిపోతుంది. స్నేహ ఇంకా నిధి చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ వాళ్ళింట్లో. విష్ణు పవన్ ఫోన్ చేశాడు. గౌతమ్ హా నాకు చేశాడు, ఎంగేజ్మెంట్ అంట, రమ్మని గోల చేస్తున్నాడు. విష్ణు వెళ్తున్నావా మరి? గౌతమ్ కుదరదురా, నువ్వు మానస వెళ్ళొచ్చుగా. విష్ణు నేను పోయిన మంత్లోనే చాలా సెలవులు పెట్టా, హాలిడేస్ దొరకడం కష్టం.
గౌతమ్ సరే ఎంగేజ్మెంటేగా పెళ్ళికి వెళ్దాంలే, నేను వాడికి చెబుతా అంటాడు. విష్ణు సరే పద డిన్నర్ చేద్దాం అంటాడు. ముగ్గురు తింటూ ఉంటారు. గౌతమ్ ఈ వీక్ మీ మ్యారేజ్ యానివర్సరీ కదా, మన ఆఫీస్ వాళ్ళని పిలుద్దామా? విష్ణు పిలువు, దాందేముంది. గౌతమ్ మానస వంక చూసి స్నేహని కూడా పిలుస్తావా అంటాడు మెల్లగా. మానస గౌతమ్ వంక చూస్తుంది. విష్ణు కూడా మానస వంక చూస్తాడు ఏమంటుందో అని. మానస సరే అంటుంది. గౌతమ్ చిన్నగా నవ్వుతాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.